హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఇవాళ సండే ఎర్లీ మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంటి ముందు కొంచెంగా ముగ్గేసుకొని అలాగే పూజనైతే పూర్తి చేశానండి. శ్రావణ మాసం కదా, మొన్న వరలక్ష్మి వ్రతం కూడా చేసుకున్నానండి సింపుల్గా. ఆ వీడియోను కూడా మీకు చివర్లో యాడ్ చేస్తాను, చూడండి. ఇంకా కొంచెంగా ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలండి. ఇక నేను ఏ ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అనే విషయాన్ని చెప్తున్నాను. ఇక్కడ వీడియోస్ పెట్టక టూ త్రీ మంత్స్ అయిపోయింది కదా. మా చెల్లికి పాప పుట్టింది, డెలివరీ అయ్యి పాప పుట్టింది. ఆ పాపని పురిటి స్నానం అలాగే అటు ఇటు తిరుగుతూ కొన్ని రోజులు అలా గడిచిపోయిందండి. ఆ పాపని కొత్తగా ఉండేసరికి విష్ణు పాపని కొడుతూ ఉండడం వల్ల కొన్ని రోజులు ఇక్కడికి తీసుకురావడం వల్ల నాకు వీడియోస్ అనేది తీయడానికి అవ్వలేదు. అందుకోసమే వీడియోస్ పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చానండి. అంతేకాదు, ఆ తర్వాత అన్నవరం, ఆ తర్వాత తిరుమల వెళ్తూ అలా అలా టైం అయితే అయిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులు అత్తయ్య వచ్చిందండి, అప్పుడు వీడియోస్ తీయడానికి అవ్వలేదు. అందుకని ఇన్ని రోజులు లేట్ అయితే అయిందండి. ఇప్పటి నుంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఇంకా టీ పెట్టాలి, బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలండి. చూడండి, ఇక్కడ నేను ఇది వడ పిండి అండి. మొన్న శ్రావణ వరలక్ష్మి వ్రతం రోజు వడలు చేశాను కదా ప్రసాదంగా, ఆ పిండి మిగిలిపోయిందండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక్కడ టీ కోసం పాలనైతే ఫ్రిడ్జ్లో నుంచి తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు టీ పెట్టాలి. కొద్దిగా పాలు తీసుకున్నానండి, టూ టీ గ్లాసుల వరకే పెడుతున్నాను. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు టీ పొడి వేసి కొంచెం లైట్గా చక్కెర వేస్తున్నాను, టూ టీ స్పూన్స్ వేసాను. ఇందులోనే ఒక ఇంచు అల్లం ముక్కు ఉంటుంది కదా, ఈ విధంగా దంచి వేసుకొని ఒకటేసారి మొత్తం కలిపేసి మరగనిస్తున్నాను. డికాషన్ అయితే పెట్టట్లేదండి, కొంచెమే కదా టీ ఏముందిలే అనేసి డైరెక్ట్గా టీ అనేది పెట్టేస్తున్నాను. దీన్ని అటు పక్కకు పెట్టేసి వడలోకి చట్నీని అయితే ప్రిపేర్ చేసుకోవడానికి కోసం ఇక్కడ నేను ఒక ప్యాన్ను పెట్టేసి ఈ ప్యాన్లో పల్లీలను అయితే వేయించుకుంటున్నాను. ఈ పల్లీలని లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకుంటేనే మనకి చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. పల్లీలు లోపల వరకు చక్కగా వేగి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఫ్రై చేసుకుని ఒక ఎయిర్ టైట్గా ఉండే ప్లాస్టిక్ డబ్బాలో కానీ అలాగే గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకున్నాము అంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీని అయితే త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ టీ కూడా మరిగిపోయాయి. ఈ టీ తాగేసి మిగతా ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయొచ్చు అనేసి టీ అనేది మా హస్బెండ్కి ఇవ్వడానికి వెళ్తున్నాను. టీ తాగడం కూడా అయిపోయిందండి. ఇప్పుడు చట్నీ కోసం కొన్ని పల్లీలు అలాగే కొన్ని పుట్నాలు ఉంటాయి కదా, నేను హాఫ్ హాఫ్ తీసుకున్నాను. ఎన్ని పల్లీలు వేసుకున్నానో అంతే పుట్నాలు కూడా వేసుకొని కారానికి తగ్గట్టు మూడు పచ్చిమిర్చి అలాగే రెండు రెమ్మల చింతపండు, ఒక వెల్లుల్లి రెబ్బను కూడా వేసి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను మెత్తగా. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇక తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టేసి అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు దినుసులు పచ్చిపప్పు, మినపగుండ్లు అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వీటిని కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి తాలింపు అనేది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం చట్నీని వేసి మిక్స్ చేసుకున్నాము అంటే చట్నీ అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చట్నీని పక్కకు పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఇక్కడ ఆయిల్ని అయితే పెట్టుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇక్కడ నేను వడపిండిలోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందాము. ఇందులోకి నేను కొంచెం కొత్తిమీర అలాగే ఒక ఇంచు అల్లం ముక్కలు సన్నగా చాప్ చేసి వేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపు వేసిన తర్వాత ఒకటే డైరెక్షన్లో మనం ఈ విధంగా పిండిని అనేది కలిపాము అంటే పిండిలో ఎయిర్ ఎయిర్ అనేది ఫామ్ అయ్యి మనకి వడలు అనేవి చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇలా రెండు నిమిషాల పాటు ఒకటే డైరెక్షన్లో మనం కలపాలి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు నేను ఫైనల్గా కొద్దిగా ఒక చిన్న ఆనియన్ని ఈ విధంగా సన్నగా చాప్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్ అనేది ఎప్పుడు ముందు వేయకూడదు. ముందు వేసాము అంటే ఆనియన్లో నుంచి వాటర్ వచ్చేసి పిండి పలచబడుతుంది, అప్పుడు వడలు అనేవి సరిగ్గా రావు. ఇప్పుడు మనం ఎప్పుడైతే ఆయిల్లో వేయాలి అనుకుంటున్నామో అప్పుడు మాత్రమే మనం ఈ ఆనియన్స్ని వేసి ఒక్కసారి బాగా కలిపేసి చేతికి తడి అద్దుకొని ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా మధ్యలో హోల్ పెట్టేసి ఈ విధంగా హోల్ పెట్టేసి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని పట్టాయి అంటే అన్నీ ఆయిల్లో వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
వడలను ఎప్పుడైనా కానీ డబల్ ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. నేనైతే ఇప్పుడు డబల్ ఫ్రై చేయట్లేదు, డైరెక్ట్గానే ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. అలాగే మిగతా పిండినంతా వడల కింద వేసుకుంటే మనకి వడలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా కూడా ఉంటాయి. తప్పకుండా ఇలా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇదండి ఇవాళ మా బ్రేక్ఫాస్టు వడ అండ్ చట్నీ. తప్పకుండా ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా చాలా పనులు ఉన్నాయండి. ఇక నిన్న వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ ఉన్నాయి. అలాగే వీటన్నింటిని నీట్గా మడత పెట్టాలి. అలాగే వంట కూడా చేయాలండి. ఇవాళ నాన్ వెజ్ అయితే ఏం తీసుకురాలేదు, ప్లెయిన్గానే వంట చేయాలి. ఏం చేయాలనేది ఇంకా ఆలోచించలేదు. చూడండి, ఇదైతే వరలక్ష్మి వ్రతం రోజు కొంచెం చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను, దాన్ని కూడా ఇందులోనే యాడ్ చేశాను. ఇలా లక్ష్మీనారాయణుల పటం పెట్టేసి, మాకైతే కలసం పెట్టే ఆచారం అయితే లేదు, అందుకనే పటానికి ఈ విధంగా చిన్నగా కొంచెంగా పూజ చేసి ప్రసాదాలు చేశాను. అంతే అండి. అదండి ఇవాళ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ఇక నుంచి డైలీ వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. తప్పకుండా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.